ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 25వ తేదీన గురువారం రోజున అయితే వీరి బంధం అయితే ముగిసినట్టే. కనుక ఈ యొక్క మేషరాశి వారికి ఈ రోజున ఆ బంధం వల్ల వీరికి ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. చాలామంది కూడా ఎన్నో సమస్యలతో, ఇబ్బందులతో అయితే బాధపడుతూ ఉంటారు. కనుక మీ యొక్క బాధలు, సమస్యలన్నీ తొలగించుకోవాలి అంటే కేవలం శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలైనా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి కోపం అనేది చాలా ఒక ప్రళయం లాగా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క రాశి వారిది అగ్నితత్వపు రాశిగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి కోపం వస్తే మాత్రం ఎవరు ఆపినా ఆగలేరు. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి యొక్క మేష రాశి వారు బంధాలకి, అనుబంధాలకి చాలా అయితే విలువను ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులని ఎప్పుడు కూడా మర్చిపోకుండా జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ పాత బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా ఈ యొక్క మేషరాశి వారికి అయితే చాలా అయితే ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షతను కూడా వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ నిర్ణయమైనా తీసుకుంటూ ఉంటారు. అంటే ఏది పడితే అది నిర్ణయాలైతే తీసుకోరు. ఒకటికి 10 సార్లు ఆలోచించి వీరి నిర్ణయాలైతే చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటాయి. కాబట్టి ఏదైనా వెంట వెంటనే నిర్ణయాలైతే వీరికి తీసుకోవడం నచ్చదు. కాబట్టి బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇక వీరి జీవితంలో నిందన, ఆరోపణలు అధికంగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క రాశి వారికి మనకైతే బాగా అయితే కనిపిస్తూ ఉంటుంది.
అలాగే ఈ యొక్క రాశి వారికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. రేపు పని చేసినా సరే తెలివితో ఎత్తుతో అయితే చేస్తారు. తొందరపడేటువంటి నిర్ణయాలు తీసుకోరు. అయితే కొందరిని నమ్మడం వల్ల మోసపోతూ ఉంటారు. ఎన్నో ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ ఉంటారు ఈ యొక్క మేష రాశి వారు. కాబట్టి ఎవరి మాటల్ని కూడా ఎక్కువగా అయితే ఈ యొక్క మేష రాశి వారు నమ్మకండి. మీరు ఏదైతే మనసులో ఉన్నటువంటి మాటల్ని ఏదైతే ఫస్ట్ మీ మైండ్కి ఎక్కించుకుంటారో ఆ మాటని అమలు చేసుకోండి. మీరు ఏది చెయ్యాలనుకుంటే గనక అది ఖచ్చితంగా చేస్తారు. మీ బలం ఏంటి అనేది మీకు తెలియదండి. మీ వెంటే ఎప్పుడు కూడా ఒక భగవంతుడి యొక్క శక్తి అనేది మీ వెంటే ఉండి మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా కాపాడుతున్నటువంటి ఆ యొక్క దైవం శక్తిని మీరు గుర్తించండి. మామూలుగానే మీకు ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాల యందు భక్తి పట్ల ఎక్కువగా మంచి అభిప్రాయం అయితే ఈ యొక్క మేషరాశి వారికి ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ మేషరాశి వారికి వ్యాపారం మంచి లాభాలను తీసుకువచ్చేలాగా ఉంటుంది. కాబట్టి వ్యాపారంలో కొత్తగా ఏదైనా కానీ మేల్కోవాలి, నేర్చుకోవండి. అలాగే మంచిగా అందులో వచ్చేటువంటి లాభాలను వృధా చేయకుండా, అతిగా ఖర్చులు చేయకుండా ప్రయత్నించండి. ఎందుకంటే మనకి ఏ కష్టం వచ్చినా కూడా ఎవ్వరు తోడుగా ఉండరు. మన దగ్గర ఒక రూపాయి ఉండటం చాలా అయితే ముఖ్యం. కొంచెం పొదుపు చేసుకోవడం అలవాటు చేసుకోండి. ఎందుకంటే మీరు మంచి మనసు, అందరూ కూడా సహాయం చేయాలని చెప్పి అనుకుంటారు. ఎటువంటి అంటే మీ మనసులో ఉన్నటువంటి కల్మషం లేకుండా అందరినీ కూడా సమాన భావంతో చూసి, సమాన భావంతో అయితే చూస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. ఇక వీరైతే అన్ని విషయాలు కూడా పాజిటివ్ అండ్ నెగిటివ్ అయినా సమాన భావంతో స్వీకరిస్తారు. కాబట్టి ఎటువంటి మీకు తెలియకుండానే మిమ్మల్ని మోసం చేసేటువంటి వ్యక్తులు కూడా మీ చుట్టూ ఎప్పుడు కూడా కాపు కాసుకొని ఉంటారు. అటువంటి వ్యక్తులను దగ్గర మీరు జాగ్రత్తగా గుర్తించి జాగ్రత్తగా ఉండండి. మీకు ఉన్నటువంటి అప్పులు కూడా తొలగిపోయేటువంటి మార్గం అనేది మీకు ఈ రోజున మీకైతే కనిపిస్తుంది. అలాగే మీ జీవితం అనేది ఈ రోజున చాలా చక్కగా అయితే ఉండడం అనేది జరుగుతుంది. ప్రతిరోజు కూడా వీలుంటే పరమేశ్వరుని యొక్క నామాన్ని ఓం నమ శివాయ అనేటువంటి నామాన్ని కానీ, లేదంటే పరమేశ్వరుని యొక్క ఆలయాన్ని దర్శించుకోవడం, శివానుగ్రహం అనేది పూర్తిగా ఎక్కువగా లభించడానికి ఈ విధమైన పనులు చేయండి. మీకు ఖచ్చితంగా దైవం యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. ఇక ఈ యొక్క మేషరాశి వారు మీ యొక్క అనారోగ్య సమస్యల పట్ల దృష్టి సాధించండి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి చిన్న పిల్లలకు, పెద్ద వాళ్ళకి కావచ్చు, ఇలా సీజన్లో ఏదైనా చిన్న చిన్న అనారోగ్యాలు సమస్యలు ఉంటే మాత్రం తప్పకుండా వాటిని నెగ్లెక్ట్ చేయకుండా జాగ్రత్తగా తీసుకోవాల్సినటువంటి, పాటించవలసినటువంటి వైద్యాన్ని ఇప్పించండి. అలాగే మీరు దాన్ని నిర్లక్ష్యం భావంతో చూడకండి. అలాగే ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రేమికుల పరంగా ఎవరైతే ప్రేమకు చక్కగా ప్రేమ అంతా కూడా ముగిసిపోయి ఇక పెండ్లికి పెండ్లి పీటల వరకు వెళ్ళాలని చెప్పి అన్నటువంటి ఆలోచనలు ఎవరైతే ప్రేమికులకు కలిగి ఉన్నారో ఈ రాశి వారికి ఈ రోజున అనుకూలమైనటువంటి సమయం, చక్కటి రోజు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క రాశి వారికి సెప్టెంబర్ 25వ తేదీన గురువారం రోజున అయితే మీరు ఒక పని చేసే చోట కావచ్చు, లేదా వ్యాపార పరంగా కావచ్చు, ఇలా ప్రతిదీ కూడా ఏంటంటే మీలో మీకు తెలియనటువంటి ఒక కొత్త శక్తి అనేది మీకు ఏర్పడబోతుంది. అంతేకాకుండా ఇంట్లో కుటుంబ సభ్యులతో కొంతమంది, అది కూడా ఏంటంటే దూర బంధువులతోనూ లేదంటే మీ యొక్క కీడు కోరుకునేటువంటి వ్యక్తులతో ఏదైతే బంధం ఉంటుందో ఆ బంధం కూడా ముగిసిపోతుంది ఈరోజు. ఎందుకంటే వారంటే వారి ప్రవర్తన ఏంటి, అసలు మీ దగ్గరకు ఎందుకు అవసరం కోసం వస్తున్నారు, లేదంటే మిమ్మల్ని ముంచాలని, మిమ్మల్ని ముంచేసేయాలని చెప్పి చూస్తున్నారో, లేదంటే ఇంకేదైనా కానీ మీరు బాగోకపోతే చూసి ఆనందించడానికి వస్తున్నారా, ఇటువంటి విషయాలన్నీ కూడా వారి ద్వారా తెలుసుకోవాల్సినటువంటి వ్యక్తి మనతో వాళ్ళతో ఉన్నటువంటి అవసరం ఏంటి, ఇటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకొని నిద్రపోతారు. వారితో ఇక ఆ బంధాన్ని కూడా ముగించుకుంటారు. ఇక అవసరం లేదు మీతోటి మాకు, మీకు సంబంధం లేదు, మీ మీద మాకు ఏర్పడినటువంటి మంచి భావనను మీరు పోగొట్టుకున్నారు అని, మీరు చేసేటువంటి పనులు మాకు చాలా కీడు తలపెట్టే విధంగా అయితే ఉన్నాయని చెప్పి అలా మాట పెరిగి వారి మధ్యలో మీకు అపార్థాలు తలెత్తి వారి యొక్క బంధం కూడా ముగిసినట్లు అని చెప్పుకోవచ్చు. ఇక తర్వాత మీ కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా అయితే గడుపుతూ ఉంటారు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఇలాంటి ఒక బంధం అనేది ఈ రోజున మీకు నిజం తెలిసి వారితో బంధాన్ని అయితే ముగించుకుంటారు. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి సెప్టెంబర్ 25వ తేదీన గురువారం రోజున మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క మేషరాశి వారికి ఒకరితో బంధం అనేది ముగిసే టైం అనేది వచ్చింది. అంటే వారిని మీరు చాలా అయితే నమ్మారు. వాళ్ళే ప్రాణ స్నేహంగానా లేకపోతే బంధువుల పరంగానా ఇలా ఏదో ఒక వ్యక్తి ద్వారా అయితే మీరు చాలా వారిని నమ్మడం అనేది జరిగింది. కానీ వారు మిమ్మల్ని ఎప్పుడు కూడా ముంచేయాలని, మిమ్మల్ని మోసం చేయాలని ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజు అనేది గుట్టు బయటలు పడడం వల్ల ఆ నిజం అనేది మీకు తెలియబోతుంది. ఆ నిజం తెలియగానే మీరు ఖచ్చితంగా వారితో బంధం వద్దనుకొని మీరు వెళ్ళిపోతారు. కాబట్టి వారితో మీకు ఈ రోజున బంధం ముగిసినట్లయితే అవుతుంది. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి ఈ రోజున జరగబోయేది మాత్రం ఇదే.